చాటింపులు, పెళ్లిళ్లు, చావులకు మాత్రమే పరిమితమైన మాదిగల ఆత్మగౌరవం కోసం, హక్కుల సాధన కోసం మాదిగ దండోరా ప్రారంభించి 30 సంవత్సరాలు గడిచిన సందర్భంగా MRPS రజతోత్సవాలు నిర్వహిస్తున్నామని MRPS జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ గుర్రాల శ్రీనివాస్ మాదిగ అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ సర్కిల్లో దండోరా రజతోత్సవాల కరపత్రికను సంఘం నాయకులతో కలిసి ఆయన ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ జూలై 7 ఆదివారం రోజున హైదరాబాద్ రవీంద్ర భారతిలో MRPS రజతోత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ ఉత్సవాలలో ఎంతో మంది రాజకీయ ప్రముఖులు, మేధావులు, కవులు, గాయకులు, కళాకారులు, ఉద్యమకారులు ముఖ్య అతిథులుగా హాజరవుతున్నారన్నారు. ఈ రజతోత్సవాలలో సిద్దిపేట జిల్లా నుండి మాదిగ, మాదిగ ఉపకులాల నాయకులు పెద్ద సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని కోరారు.
మరి దండోరా ఉద్యమం ప్రారంభమై అది ప్రకాశం జిల్లా ఈదుమూడి అనే గ్రామంలో ఆంధ్ర, తెలంగాణ, ఆంధ్ర రాయలసీమ అంతా అలుపుకొని తెలంగాణలో 1996లో మరి అడుగుపెట్టిన సందర్భంగా మరి నాటి నుంచి నేటి వరకు ఆత్మగౌరవం కోసం, హక్కుల సాధన కోసం, అంతిమంగా రాజ్యాధికారమే లక్ష్యంగా మాదిగల్ని ఆత్మగౌరవం వైపు దండోరా ఉద్యమం నడిపించిన చరిత్ర అది కేవలం మాదిగ కుల దండోరా నాయకత్వానికి దక్కిందని సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. అందులో భాగంగా 30 ఏళ్ళ పోరాటంలో మరి నాటి నుంచి నేటి వరకు జైలు జీవితం గడిపి మరి పోలీసు నిర్బంధానికి గురయ్యి లాఠీ దెబ్బలు తిని రాస్తారోకలు చేసి మరి అనేక నిరసన కార్యక్రమాలు రాష్ట్ర కేంద్ర పాలకులకు చాటి చెప్పిన చరిత్ర ఈ రాష్ట్రంలో మాదిగ దండోరకే దక్కింది. కావున ప్రియమైన సిద్దిపేట జిల్లాలోని మాదిగ సమాజానికి నా ప్రత్యేక విజ్ఞప్తి. మరి ఇందులో మాదిగ ఉపకులాలైనటువంటి మా సింధు, డక్కలి, మాస్టు, పంబ, మరి రెల్లి, అదేవిధంగా బేడా, బుడగ జంగము మరియు మోచి, సంగారి, మరి అదేవిధంగా ఈ ఉపకులాలైనటువంటి మాదిగలు, మాదిగలతో పాటు మరి జూలై 7 తారీఖు నాడు హలో మాదిగ ఉపకులాల ప్రజలారా చలో రవీంద్ర భారతి 7 తారీఖు నాడు జయప్రదం చేయవలసిందిగా పిలుపునిస్తూ ఇట్టి కార్యక్రమం జిల్లా కమిటీ అధ్యక్షులు లింగాల కృష్ణమాదిగ ఆధ్వర్యంలో జరిగినటువంటి కరపత్రం ఆవిష్కరణ కార్యక్రమానికి మేము పాల్గొనడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జూలై 7 తారీఖు నాడు రవీంద్ర భారతిలో జరగబోయే దండోరా రజోత్సవాల సందర్భంగా మండలాల వైజ్గా, జిల్లా వైజ్గా అత్యధిక సంఖ్యలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. మేడిపమ్మన్న నాయకత్వంలో ఈ మాదిగ జాతి ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసి ప్రభుత్వంచే సంక్షేమ పథకాలు పొందే విధంగా అందరం కష్టపడి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ప్రతి కార్యక్రమంలో అందరం ముందుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై మాదిగ, జై జై మాదిగ.